నేను మే సుమా, ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అనంతపురం జిల్లా పామిడి మండలంలో శ్రీ హనుమాన్ థియేటర్ వారు హనుమాన్ మూవీని ఉచితంగా ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ వారు పెద్ద పెద్ద ఎత్తున సినిమా థియేటర్కి వచ్చి జై శ్రీరామ్ అంటూ నినాదాలు పలికారు. ఈ సందర్భంగా హనుమాన్ థియేటర్ యాజమాన్యానికి విశ్వనాథ్ దత్త భోగేశ్వర క్లాత్ స్టోర్స్ రవిబాబు మరియు తదితరులు కృతజ్ఞతలు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बजरंग बली के, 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 बजरंग बली के। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి, బజరంగ్ బలి కే. ఈరోజు పామిడి పట్టణం నందు హనుమాన్ థియేటర్ వాళ్ళు హనుమాన్ మూవీని ఉచితంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ప్రదర్శిస్తున్నారు. అందువల్ల హనుమాన్ థియేటర్ వాళ్ళకి మా ఆర్ఎస్ఎస్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.